బీహార్లో కాంగ్రెస్కి దిక్కు తోచడం లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సోమవారం నుంచి బుధవారం వరకు కూడా సీట్ల పంపకాల గురించి మాట్లాడుతూనే ఉన్నారు ఢిల్లీలో. అయినా సరే అక్కడ సీట్ల పంపకాలు జరగలేదు. చివరికి ఒకసారి ప్రకటన కూడా వచ్చేసింది, 70 స్థానాలు కాంగ్రెస్కి, మిగతా స్థానాల్లో 135లో ఆర్జేడీ, ఆ మిగిలిన స్థానాలు ఈ కూటమిలో మహాగఠబంధన్లో ఉన్నటువంటి చిన్న చిన్న పార్టీలకి పంచాలని చూశారు. కానీ వాస్తవానికి ఆర్జేడీ కాంగ్రెస్కి 70 స్థానాలు ఇవ్వడానికి ఒప్పుకోలేదు. మహా అయితే 52 కాదు కూడదు అనుకుంటే 55, 55 ఇవ్వడం కూడా ఆర్జేడీకి ఇష్టం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా 50కి మించి కాంగ్రెస్కి ఇస్తే నష్టపోతాము, చాలా నియోజకవర్గాల్లో ఆర్జేడీ గెలిచే పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ అడుగుతున్నట్టుగా 60-70 ఇస్తే గనక 10-15 స్థానాలు కోల్పోయే అవకాశం ఉంది అనేది ఇప్పుడు ఆర్జేడీ తేజస్వి యాదవ్ అయితే వాదిస్తున్నాడు. ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు మొన్న మంగళవారం రోజు, సోమవారం రోజు అక్కడ సీట్ల గురించి మాట్లాడుతుంటే ఇక్కడ ఏమొచ్చేసి లాలూ ప్రసాద్ యాదవ్ కొన్ని సీట్లు పంచేశాడు. దాంతో కాంగ్రెస్ కంగు తిని వెంటనే ఆ విషయాన్ని తేజస్వి యాదవ్కి చెప్పడంతో తేజస్వి యాదవ్ అప్పటికప్పుడు వెంటనే ఒక చార్టర్డ్ ఫ్లైట్ వేసుకొని మళ్ళీ పాట్నా వెళ్ళి అక్కడ తన తండ్రితో మాట్లాడి ఆ సీట్ల పంపకాలు ఆపాడు. అయినా సరే బుధవారం సాయంత్రం వరకు, అంటే నిన్న సాయంత్రం వరకు మాట్లాడారు కానీ కాంగ్రెస్కి తెగలేదు. కనీసం 60 సీట్లైనా ఇవ్వండి అని అడుక్కుంటుంది కాంగ్రెస్. అయినా సరే ఇంకా తేజస్వి యాదవ్ కిందకి రాలేదు. దానివల్ల వెంటనే ఈరోజు రాహుల్ గాంధీ, ఖర్గే ఇద్దరూ కలిసి లాలూ ప్రసాద్ యాదవ్తో ఫోన్లో మాట్లాడారు. మాకు 60 స్థానాలు ఇవ్వండి చాలు, 70 కాదు 60 అయినా ఇవ్వండి అంటే ఆ 60 ఇస్తే 10 స్థానాలు మేము కోల్పోతాం, మీరు 10 స్థానాలు పూర్తిగా నాశనం అయిపోతారు, దానివల్ల మన కూటమి నష్టం అయిపోతుందని ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్ తలబద్దలు కొట్టుకుంటుంటే కాంగ్రెస్ ఏమొచ్చేసి 60 స్థానాలకు తక్కువ చేస్తే మరి మాకు అభ్యర్థుల నుంచి విపరీతమైనటువంటి పోటీ ఉంది, ఇక్కడ మాకు చాలా పెద్ద నష్టం జరుగుతుంది, 60 ఇవ్వండి, ఈసారిలా కాదు, ఖచ్చితంగా 40కి పైగానే మనం గెలిచే అవకాశాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ, ఇక మీరు 135లో పోటీ చేయడానికి ప్లాన్ చేయండి అంటూ వాళ్ళు చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కానీ లాలూ ప్రసాద్ యాదవ్ ఇప్పుడు వినే పరిస్థితుల్లో లేడు. ఒకవేళ లాలూ ప్రసాద్ యాదవ్ విన్నా తేజస్వి యాదవ్ వినడం. ఎందుకంటే సీఎం క్యాండిడేట్ ఎవరు అంటే రాహుల్ గాంధీ ఇప్పటికీ చెప్పలేదు. అది ఇప్పుడు తేజస్వి యాదవ్ కోపం తెప్పిస్తుంది. సీఎం క్యాండిడేట్ మీరే అని చెప్పొచ్చు కదా, అలా చెప్తే ఏమైపోయింది అంటే సీఎం క్యాండిడేట్ మేము చెప్పలేదు, పైగా వాళ్ళు ఎక్కువ స్థానాలు అడుగుతున్నారు, ఎక్కువ స్థానాలు గెలిస్తే మళ్ళీ సీఎం క్యాండిడేట్ విషయంలో కూడా పెద్ద రాద్ధాంతం జరుగుతుంది అనేది తేజస్వి యాదవ్ భయం. ఎందుకంటే కాంగ్రెస్ ఎంతైనా సరే నేషనల్ పార్టీ, ఎందుకంటే ఎన్నో చూశారు కాబట్టి ఏదైనా జరగొచ్చనే ఉద్దేశంతో 50కి మించి ఇవ్వము. పైగా 2020లో కాంగ్రెస్ పోటీ చేసినప్పుడు 70 స్థానాల్లో 19 స్థానాల్లో గెలిచింది. అప్పుడు 140 స్థానాల్లో పోటీ చేసినటువంటి ఆర్జేడీ 75 స్థానాల్లో గెలిచింది. అంటే ఇంచుమించు 53% సీట్లు రాబట్టు. కానీ కాంగ్రెస్ 25% మాత్రమే సీట్లు రాబట్టింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్కి ఇవ్వడం అనేది రిస్క్ అన్న విధంగా ఆర్జేడీ ఆలోచిస్తుంది. కాంగ్రెస్ ఏమొచ్చేసి ఒప్పుకోవడం లేదు. చివరికి వీళ్ళు ఒకవైపు డేట్ దగ్గరకు వచ్చేస్తుంది, నామినేషన్లు వేయాలి. ఇప్పటికే కాంగ్రెస్ 16 మందిని ఒక జాబితా విడుదల చేసేసింది, తర్వాత సంగతి తర్వాత చూద్దాంలే అని.